అందరికీ నమస్తే. ఈరోజు నేను ఖమ్మంలోని వాసవి కన్యకాపరమేశ్వరి గుడి చూపిస్తున్నాను. ప్రతి సంవత్సరము దసరా ఉత్సవాలు చాలా సంబరంగా జరుగుతాయి. ఎంత బాగుంటాయంటే రోజుకొక అలంకరణ, నిత్యం పూజలు, హోమాలు, చూడ చక్కగా ఉంటుంది గుడి. అసలు వెళ్తే రావాలనిపించదు, అమ్మవారిని చూస్తూ అలానే కూర్చోవాలనిపిస్తుంది. చూడండి గుళ్ళో డెకరేషన్ ఎంత బాగా చేశారో అసలు. అసలు దుర్గామాల వేసుకున్న వాళ్ళండి ఎంతమంది ఉంటారో టెంపుల్లో. స్వాములు మాతలు చాలామంది ఉంటారు. ఎంతమంది దర్శించుకుంటారో అండి ప్రతిరోజు. ఇది ఎంట్రన్స్ అండి. కింద వేణుగోపాల స్వామి మందిరం కూడా ఉంటుంది. అక్కడ కూడా ఎంత ముద్దుగా ఉంటారో మన చిన్ని కృష్ణుడు అయితే.
అత్తమ్మా కాలు కడుక్కో.
చూడండి గుడి లోపట ఇదంతా. ఇలా వెళ్తే స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చండి. రోడ్డు ద్వారా కూడా బ్యాక్ సైడ్ నుంచి ఉంటుంది రూటు.
పైనే కదా కొబ్బరికాయ, కొబ్బరికాయ పైనే కదా, అక్కడికి ఎందుకు?
చూడండి అమ్మవారిని ఎంత బాగా కట్టారో.
రమావాణి సంసేవిత సకలే, రమావాణి సంసేవిత సకలే, రాజరాజేశ్వరి సహోదరి, రాజరాజేశ్వరి హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరితనయే హేమలతే.
ప్రతిరోజు అండి ఎంత సంబరంగా ఉంటుంది అంటే అటువైపు వెళ్తే చాలు అసలు అమ్మవారి పాటలు, లైట్లు ఎంత కాంతివంతంగా ఉంటుందో అసలు ఆ వీధి అంతాను. అమ్మవారి గుడి వెనుకనే కృష్ణుడు వారి గుడి ఉంటుందండి, శ్రీకృష్ణ మందిరం ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కృష్ణాష్టమి రోజు కృష్ణుడి వీడియోలో కృష్ణుడి టెంపుల్.
పాశాంకుశ చక్ర దండకరే, పాశాంకుశ చక్ర మలతే హేమలతే.
చూడండి ఎంత బాగుందో టెంపుల్.
జై శ్రీమాత్రే నమః. బోలో వాసవి మాతాకి, బోలో వాసవి. కృపాకటాక్ష వీక్షణ ప్రసన్న సాధింతుగా కంటూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
ఇటు హోమం మందిరం అండి, అది ఎలా కనిపించేది కృష్ణుడి గుడి.
చేస్తున్నారు దేవత అనిల్ కుమార్ వాళ్ళ దంపతుల కుటుంబాలు, అలాగే కొత్తమా శివసుందరరావు గారి కుటుంబ దంపతులు అయిన తర్వాత మిగతా వారికి అవకాశం వస్తుంది. పాలక మండలి సభ్యులు కనుక దయచేసి మీరందరూ కూడా ముందుగా మహిళలకు అవకాశం ఇవ్వండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కింద గుడిలో అండి పుష్పార్చన ఉందండి.
తదుపరి అవకాశం ఉంటే మనం కూడా చేయొచ్చు. ముందు మాత్రం మహిళలకు అవకాశం ఇవ్వాల్సిందిగా దేవాలయ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ని పూలు తెచ్చారో అసలు గుడి మందిరం మొత్తం పూల వాసనతో అసలు చాలా అద్భుతంగా ఉంది.
చక్కగా ఈ రోజు పుష్పాభిషేక కార్యక్రమం నిర్వహించిన తదుపరి దేవాలయానికి ఈ రోజున వేదార్చన, వేద పండితులతో వేదార్చన కార్యక్రమానికి కొంతమందిని ఆహ్వానించడం, వారందరూ కూడా పుష్పాభిషేకం తదనంతరం గీతామందిరంలో ఏర్పాటు చేసినటువంటి వేదాశీర్వచన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరలా కోరుతున్నాం.
ధ్వజస్తంభం ఉంటుంది. దాని వెనకాల చిన్న ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. కింద ఒక హాల్, పైన ఒక హాల్, రెండు ఫంక్షన్ హాల్స్, చిన్న చిన్న పార్టీస్ అవి ఎంగేజ్మెంట్ అలాంటివి చిన్న చిన్న చేసుకోవడానికి కొంతమంది గుళ్ళో చేసుకోవాలని ఇష్టపడతారు కదండి, ఎంగేజ్మెంట్ అలాంటివి.
తదనంతరం పంచహారతులు, దర్బార్ సేవ ఈ కార్యక్రమాలు ఉన్నాయి. అల్పాహారం ఏర్పాటు చేసినాం. మీరు
సో అందుకని గుళ్ళో కూడా ఫంక్షన్ హాల్స్ ఏర్పాటు చేశారు.
జై వాసవి.
ఇది ఎంట్రన్స్ అండి. చూడండి దాదాపు చాలా మంది మాలలు వేసుకునే వాళ్ళే ఉన్నారు.
అసలు ఖమ్మంలో అండి ఈ టెంపుల్ ఎంత ప్రత్యేకత అంటే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎన్ని రకాల పూలు అండి. అసలు అమ్మవారు కింద మహాలక్ష్మీదేవి అలంకరణలో ఉన్నారు. అసలు
చక్కగా ఈ రోజు మహాలక్ష్మి అలంకార రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. మహిళలందరూ కూడా చాలా ఇష్టమైనటువంటి స్వరూపం, అటువంటి అలంకార స్వరూపమైనటువంటి మహాలక్ష్మి దేవిని సందర్శించండి, దర్శించండి.
ఎంత బాగా ఏర్పాటు చేశారు.
దర్శన వాక్యం కలుగు చేసుకున్న తదుపరి దర్శనం చేయండి.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం దశం బ్రహ్మ భూర్భువస్సువః.
అక్కడే ఇస్తారు చీర. ప్రసాదమును లడ్డూను చీరిస్తారే.
గజరాజునికే బండు రీతి గోలు ఇయవయ్య రామ బండు రీతి గోలు ఇయవయ్య రామ బండు రీతి గోలు ఇయవయ్య రామ.
అండి శారీ అండి, అంటే చందా ఇస్తారు కదా.
సీతారాములు జ్యోతి, కడియం సత్య గణేష్, సాయి దుర్గా భవాని, వజినేపల్లి నాగ సతీష్ కుమార్, చాణక్య విద్యాల లక్ష్మి. పంచహారతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్న సంతోషం.